వర్క్స్ అన్ని కూడా బాగా ఆశీర్వదించబడి అన్ని వర్క్స్ అన్ని రిలీజ్ అవ్వాలని అన్ని కూడా యేసయ్య వచ్చును గాక. ప్రార్థన. మహోన్నతుడా కన్న తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. అయ్యా, మందిరంలో జరిగిన ప్రతి కార్యమును బట్టి ఈరోజు మీకు వేలాది కోట్లాది స్తోత్రాలు. మీ యొక్క దాసులను రాజన్న గారిని బహుగా ఘనపరిచిన ఈ నీ కుమారుడు దంపతులు వారు మనఃపూర్వకముగా కొన్ని వస్త్రములు, అలాగే పెద్ద కేకు, వారి అల్లుడు కుమార్తె చక్కటి పాటలతో అయ్యా ఈ కుటుంబాన్ని ప్రేమించిన ఆదరణ అభిమానములను బట్టి, మరి ముఖ్యంగా మరి రాజన్నను చూసిన ప్రత్యక్షతను బట్టి, ఒక ప్రొఫెసరు అద్భుత కార్యములు చేసే దైవ సేవకుడని వారు వారి హృదయంలో మీరు ఉంచిన ప్రత్యక్షతలను బయలుపరిచారు. అట్టి మంచి దివ్య దృష్టి కలిగిన ఈ దంపతులు ఈ సంవత్సరంలో, వచ్చు సంవత్సరంలో వారి పెండింగ్లో ఉన్న ప్రతి ఈవులు విప్పబడును గాక. అనేక ప్రాజెక్టులు క్రొత్తవి వచ్చును గాక. ఫలభరితముగా దీవించబడును గాక.
ఆమేన్.
కుమారుడి యొక్క వివాహం బహు ఘనముగా జరుగును గాక. అన్ని విషయములు దీవెన కలుగును గాక. సేవకులైన మా కుటుంబాలన్నింటినీ దీవించబడును గాక. సేవకురాలు దీవించబడును గాక. సంఘ బిడ్డలందరూ దీవించబడును గాక. యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
బలమైన సేవ చేయుదురుగాక.
హల్లెలూయా.